Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. సో మా స్టైల్లో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎవరైనా చేసేయచ్చు. సో కుక్కర్ని పెట్టేసి ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి, ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే హోల్ గరం మసాలాని వేసుకోవాలి. మసాలా కొద్దిగా ఫ్రై అవ్వగానే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే వన్ టీ స్పూన్ పసుపును కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్లోనే మంచిగా మగ్గుతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు కారంని వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేయాలి. ఇది మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పీస్ మనకి తేలుతూ కనిపించాలి. సో చికెన్ని ఇలా ఈజీగా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ని రానివ్వాలి. చూస్తున్నారు కదా, ఆఫ్టర్ ఫైవ్ విజిల్స్ మీకు చూపిస్తున్నాను, పీస్ బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే ధనియాల పొడి ఒక టూ టీ స్పూన్స్ వేసుకోవాలి. అలానే ఒక half teaspoon whole garam masala పౌడర్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో చూసారు కదా, మనకి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే please do like, share and subscribe to my channel. Thank you.